తిరుపతి గంగమ్మ దేవస్థానం తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఎమ్మెల్సీ శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గం భారీ ర్యాలీ. కుప్పం బస్టాండ్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కుప్పం నారా చంద్రబాబు నాయుడు భారీ మెజార్టీ వచ్చినందుకు ఎమ్మెల్సీ శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గం ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు.
నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని రకాల కుట్రలు, కుతంత్రాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని రకాల దాడులు, కేసులు, భయాలకు గురి చేసి హింసించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా ధైర్యంగా పోరాడి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే జనసేన పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే బీజేపీ కార్యకర్తల నాయకులు జెండా వీడకుండా పనిచేసి ఈ రౌడీయిజాన్ని, ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గమైన ప్రతి ఒక్కరిని తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఒంటి మీద చేయేశారో వాళ్ళందరికీ లెక్కలు సరిచేస్తాం. నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని రకాల కుట్రలు, కుతంత్రాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని రకాల దాడులు, కేసులు, భయాలకు గురి చేసి హింసించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా ధైర్యంగా పోరాడి ప్రతి ఒక్క telugu desam party కార్యకర్త నాయకులు, అలాగే జనసేన పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే బీజేపీ కార్యకర్తల నాయకులు జెండా వీడకుండా పనిచేసి ఈ రౌడీయిజాన్ని, ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గమైన రౌడీయిజాన్ని అన్నా బయటకి తీస్తాం. ప్రతి ఒక్కరిని తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే telugu desam party కార్యకర్తల ఒంటి మీద చేయేశారో వాళ్ళందరికీ లెక్కలు సరిచేస్తాం, సరిచేస్తాం. ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదు. ప్రతి లెక్క వడ్డీతో సహా తీర్చే బాధ్యత ఇక్కడ ఉన్న telugu desam party తీసుకుంటుందని చెప్పనేసి మీడియా సమావేశం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బాంబుల ముందుగా 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మార్చి రాక్షస పాలనని కొనసాగించిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఏడుస్తున్నాడు జగన్ చేస్తూ, మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో ఏర్పాటు అవుతున్న ఎన్డీఏ ప్రభుత్వం రెండు కలిసి కృషి చేసి ఏ అయితే కలల రాజధాని అమరావతి, పోలవరం, ఇతర ముఖ్యమైన అంశాలు జగన్మోహన్ రెడ్డి ఆపేసిన కంపెనీలు వాటన్నిటినీ పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం.